అనురాగాలు దూరములాయన, అనురాగాలు దూరములాయన, మన లోకాలు మారిపోయేనా, అనురాగాలు దూరములాయన, మన లోకాలు మారిపోయేనా, అనురాగాలు దూరములాయనా. నే మనసార చేసిన సేవలకు ఎడబాటేల నాకు దీవెన, నే మనసార చేసిన సేవలకు ఎడబాటేల నాకు దీవెన, వరమయ్యేన ఈ ఆవేదన, వరమయ్యేన ఈ ఆవేదన, నే నిన్ను వీడి నలగాలేనురా, నే నిన్ను వీడి నలగాలేనురా, అనురాగాలు దూరములాయన, మన లోకాలు మారిపోయేనా, అనురాగాలు దూరములాయనా. రారండి, అక్కడి విషయములు కూడా కనుగొందాం. దేవర్షుల వారించుట శ్రేయస్కరము కాదు.
హరి హరి నారాయణ నారాయణ నారాయణ.
నారద మునీంద్రులకు ప్రణామములు.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
మునీంద్రులు వారేదో దారి తప్పి ఇటు వచ్చినట్లున్నారు.
సాత్రాజితి, అక్కడది వేరనమ్మా, దారి చూచుకొనియే ఇటు వచ్చితిరమ్మా.
భక్తాగ్రగణ్యయగు రుక్మిణీదేవి గృహంబు మీ బోంట్లకు ఉచితావాసము గాని మా బోంట్ల ఇండ్లకు వచ్చిన పాపము సంభవింపుండునాయను.
ఓహో ఓహో ఓహో, ఇంతటి క్రిందటి నా తీర్పా నీకు ఆగ్రహము కల్పించినది. అమ్మాయి, నేనెందులకట్లు చేసితినో తెలుసుకొనలేవా? పోని నేను నీ శ్రేయస్కామిని కాదటమ్మా. పారిజాత లతాంత వృత్తాంతమైనను ఇంచుక ఇంచుక స్మరింపవమ్మా.
దానికిని దీనికిని సామ్యమిద్ది మునీంద్ర.
స్వల్ప పరాభవ వ్యాజంబున నీకు మహాప్రపదంబు గుర్చుట. అమ్మాయి, నీకు నేను అపకారము చేసేదనని నీవు తలంచదవేని, ఇప్పుడు వలసిన ఉపకారము చేసేదను కోరుకొనరాదా?
మునీంద్ర, మీరు నిక్కువముగా అట్లు అనర్చదరా? మీరు అట్లు వనర్చెదరు అన్న నా దుఃఖమంతయు మాయమగును మునీంద్ర.
అమ్మాయి, బోండ్లకు దుఃఖము కూడా నుండలోపున సూర్యాన్వయాంభోధి శుభ్రాంశుడైన అమ్మాయి సూర్యాన్వయాంభోధి శుభ్రాంశుడైన సత్రాజిత్తు నింట ఉద్భవముగాంచి సౌందర్య సౌశీల్య సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులలో రూపురేఖాదుల ఏపు మీరి జపతపోనుష్ఠాన సంధానములనైన చిక్కని శ్రీకృష్ణుని చెంతపట్టి సేవలు గుంటయగాని సేవలు గుంటయగాని సేవించుటెరుగని శ్రీమంతుల చేత సేవలంది ధన్యురాండ్రల ఎల్లర ధన్యవయ్యు ఎప్పుడానందవారాసి నొప్పబోగా అన్యకాంతలకై వడిహాయి వీడి వేరాత్మికేల ఈ లీల జాలి దూరా.
మునీంద్ర, మీరు చెప్పినవి ఎన్ని ఉన్నను ఏమి ప్రయోజనము? కుసుమ కోమలుల జీవన వృంతమునకు ప్రణయమే కదా వృంతము. మునీంద్ర, ఈ నారీమణులు, ఈ మహాధనములు, ఈ హేళా విశేషంబులు, ఈ నానాలంకృతులు, నవాంబరములు, ఈ నవ్యాగ్రహర్మ్యములు మౌని గ్రామణి ప్రాణవల్లభుని ప్రేమం పొందుటేకున్నచో ఆనందాంబుధి ఓలలార్పగలవా అబ్జాత పతాక్షులు.
అమ్మాయి
ఆ ఆ ఆ ఆ ఆ.
అమ్మా, శ్రీకృష్ణుడు నీకు నిరంతర విధేయుడై ఉన్నా ఆ విషయం ఇంకనూ సందేహమేనమ్మా.
అందు ఎంత యాథార్థ్యమున్నదో నాలుగు ఘడియల క్రితం మీరే గాంచితిరి కదా మునీంద్ర.
అవునమ్మా, కాంచితిని కాంచితిని.
బహువల్లభుండకు శ్రీకృష్ణుని చట్టం పట్టినది మొదలు అతని ప్రణయమునకు ఆదరణమునకు ఏకాస్పదనుగా ప్రయత్నించి ప్రయత్నించి భగ్న మనోరథనైతిని మునీంద్ర.
ఎట్లమ్మా?
ధన ధాన్యాధికాదుల కముల ధవుదొనగూరిచి మరలగొనిన ఓర్వగవచ్చున్. మునీంద్ర, ధన ధాన్యాధికముల ధవుదొనగూరిచి మరలగొనిన ఓర్వగవచ్చున్. మనసిచ్చి మునీంద్ర, మనసిచ్చి మరల గైకొన మరలగునే మానవతికి మౌనివరేణ్య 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 మౌనివరేణ్య. ఋషి చంద్రమ, ఇందువల్లనే నాకును గోవిందునకును కలహములు ఎప్పుడవుచున్నవి.
ఆహా
కావున మీరు ఏదైనా ఒక వ్రతమును లేకున్నా మంత్రమును అదిను కాకుండా ఏదైనా ఒక తంత్రమును ఉపయోగించి పుణ్యము కట్టుకొనుడు. మీకు ఆజన్మాంతము కృతజ్ఞురాలనే ఉండేదను మునీంద్ర.
ఆహా, ప్రేమ ఎంతటి స్వార్థలాభకాంక్షి. కానిము ఇక నా పన్నుగడ సఫలము కానిము, సఫలము కానిము.
మునీంద్ర, మీకు ఇది సాధ్యము కాకుండా? మీకు ఇది సాధ్యము కాదా అని.
ఏమనుచున్నావమ్మా? సాధ్యము కాకేమమ్మా అమ్మాయి?
సాధ్యమవునా మునీంద్ర? ఆశీర్వకండు.
అమ్మా, పూర్వము శచీ గౌరీ అరుంధతి మున్నగు నారీమణుని వ్రతరాజం ముందుకున్నదమ్మా. దానిని పుణ్యక వ్రతమనియు ఇష్టపతి సిద్ధి వ్రతమనియు వ్యవహరింతురు. దానిని ఆచరించు సతీమతగులు సతులను అరవర విరుంగక అనితర సులభైక సుఖాస్పదల కుదురమ్మా, సుఖాస్పదల కుదురు.
ఆహా ఆహా, ఇట్టి దయ నాకు అవశ్యం ఆచరణీయము. సెలవివ్వండి మునీంద్ర.
అమ్మా, ఒక శుభదినమున ప్రాతకాలమున సభద్రుకంబుగా పుణ్యనదీ తోయముల స్నానమాడి నవాలంకృతమై పేరంట్రాండ్లను పూజించి వ్రతోద్వాసన క్రియావేళకు శాంత చిత్తు అమ్మాయి శాంత చిత్తు విశిష్ట వంశజు సజ్జనీయ చరిత్రు వేదాంత శాస్త్ర విశారదున్ శుచి అయిన తాపస పుంగవున్ పిలపించి వారికి కాంచనాదులనిచ్చి
కాంచనాదులేగా ఇచ్చేదము.
అమ్మా శుచి అయిన తాపస పుంగవును పిలపించి వారికి కాంచనాదులనిచ్చి
ఇచ్చేదము మునీంద్ర.
ఇచ్చి ఇచ్చి నీ పతిని దానమీయవలయును.
ఇచ్చి ఏమేమి ఏమేమి భర్తృదానమా? వ్రతములనర్చు కాలమున వారి రహస్యలు శక్తియుక్తి మయి చితిసురకోటికి మణి విశేష ధనముల ధాన్య వాహన ప్రతతుల దానమిచ్చిన శుభం బని ఇద్దురుగాని ఎవ్వరేని ఎవ్వరేని హవ్వ పతులను ఇత్తురయ్యా మునినాథ వ్రతాచరణాభిలాషులై. ఆ ఆ ఆ
గోలా భీతులకమమ్మా, భీతులకము. ఈ దానము సాత్రాజితి, ఈ దానము లాభమాత్రమే.
అనినా
ఆ దానమిచ్చిన పరిగ్రహితకు నీ భర్త ఎంత బరువు ధనము గాని, ధనము లేకున్న ఒకవేళ ధనేతరము గాని ఇచ్చి మరల నీ పతిని నీవు గైకొనవచ్చును.
అంతేనా? ఇంకా ఏమో అని భయపడుతుంది కదా మునీంద్ర.
కృష్ణునెత్తు చూచగల పదార్థములు నీ వద్ద లేకున్న కదా ఈ భద్రుదానమన్న తమరు వినుదీయవలేను సాత్రాజితి.
మునీంద్ర, ధనమునకు నాకేమి కొరత? శ్రీకృష్ణుడు ఎందరెందరో పరరాజులను కొట్టి తెచ్చి ఇచ్చిన ధనములు నాదండలేవా? దినమునకు రెండు బారువుల బంగారం మొసంగుచున్న నా తండ్రి ఇచ్చిన శమంతకమణి నాదండలేదా? నా వద్ద ఉన్నతో ధనముతో ఒక్క కృష్ణునేమి కోటి కృష్ణులు వచ్చినను తులతూపవచ్చును.
ఆహా, సమగ్ర జ్ఞానము బోలే సంపూర్ణమగు అజ్ఞానము కూడా నీ భీతి హేతువు కదా.
మునీంద్ర,
అమ్మా ఉండవచ్చును కానీ నీ నాథుడు ఇందులో అంగీకరించునో లేదో ముందు తెలుసుకుని ఆరంభించు.
ఆ మునీంద్ర, నా నాథుని ఇందులకు ఒప్పించు భారము నాది. రేపు మరి దీనికి శుభదినము
శుభదినము, శుభదినము, దినము శుభము, దినము శుభము, దినము శుభము, దినము శుభము.
శీఘ్రముగా ఉండవలెను. రేపైతే మరీ మంచిది, బుధవారం. రేపు రేపు
ఆహా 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 అమ్మా,
రేపు మంచి రోజేనా? పెట్టుడు ముహూర్తం పెట్టినా పర్వాలేదు మునీంద్ర.
ఆహా, ఏమి వార్తమ్మా సాత్రాజితి. అందుకే ముత్యాలు మూటగట్టినట్లు సత్యాలు పలుకుట సత్యభామకు నిత్య కృత్యమందునమ్మా. రేపే శుభదినమమ్మా.
ఆహా.
అమ్మా, ఇంతకు నీ పతిని ఎవరికి దానమీయదలంచితివి? అతడు నేను నిలిపిన లక్షణములన్నయు సలక్షణముగా గలవాడై ఉండవలయను. సాత్రాజితి, మీటి ముఖ్యులు దేవ ఋషి గాని లేక బ్రహ్మ ఋషి గాని అయినా మరీ మంచిది.
మునీంద్ర, దానగ్రహీత ఇక్కడనే ఉన్నవాడు.
ఉమ్, ఇక్కడనే ఉన్నవాడు మునీంద్ర.
అమ్మా, ఇక్కడే ఉన్నారా?
ఆ, మీరే.
ఎవరమ్మా వారు? నేనా?
ఎవరికో ఎందుకు మీకే దానం ఇచ్చేదను.
ఆహా ఆహా ఆహా! ఈ దాన పరిగ్రహణముతో నేను ధన్యుడనో ధన్యుడనయ్యదను
నేను ధన్యరాండ్రలో ధన్యనైతిని మునీంద్ర.
నిస్సంకోచముగా.
ఆ, ఆ, ఏమిటి?
అమ్మాయి, ఒక్క విషయం చెప్పమరిచితిని. నీ నాథునితో పాటు నీ పెరట ఎందున్న ఆ పారిజాత వృక్షమును కూడా మాకు దానముగా సమర్పింపవలయునమ్మా.
ఉమ్. మునీంద్ర, మీరు ఉపదేశించిన వ్రత విధానం వలన నా ప్రాణపతి ప్రణయధనమల్లా నా వశీకృతము కానుండా ఆ పారిజాతము నాకేలా, మీకే వసంగెదను, తీసుకొనుము.
సాత్రాజితి, వ్రత విధానమును మీ పురోహితుడు ఎరింగిన వాడే.
ఆహా,
రేపు ప్రాతకాలమున నేను వ్రతమును తిలకింపవచ్చును.
అటులనే.
అమ్మా, ఈ వ్రత సంకల్పము దిగ్విజయముగా సాగవలెనని నా మానస మనస్కుడైన ఆ గోవిందనామస్మరణ చేసుకుని నేను వెడలెదను.
ఆహా, సెలవు మునీంద్ర, సెలవు.
సంతోషమమ్మా, సంతోషము. విజయీభవ విజయీభవ దిగ్విజయీభవ కృష్ణ.